తెలుగు, తమిళంలో అగ్ర కథానాయికగా రాణిస్తున్న త్రిష గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నలభై సంవత్సరాల వయసు దాటిన పాతికేళ్ల అమ్మాయిలాగా కనపడుతుంది. అంత గ్లామర్ను మెయింటైన్ చేస్తుంది. పొన్నియిన్ సెల్వన్ సినిమాలో సమయంలో ఐశ్వర్యరాయ్ కన్నా త్రిష మీదే అందరి చూపులు నిలిచిపోయాయి. అంత అందంగా ఉండడం ఈ వయసులో ఎలా సాధ్యమంటూ హీరోలు, దర్శకుల నుంచి అభిమానుల వరకు అందరికీ ప్రశ్న అయితే వస్తుంది. త్రిష గురించి రోజుకొక వార్త వస్తున్నప్పటికీ తాజాగా ఆమె పెళ్లి గురించి వచ్చిన వార్త మాత్రం వైరల్గా మారింది. ఒక తమిళ నిర్మాతను మనువాడుతుందంటూ వచ్చిన వార్త కొట్టేసింది. అయితే అప్పటికే పెళ్ళయి పిల్లలున్న హీరోను పెళ్లి చేసుకోబోతుందంటూ వార్త అయితే వస్తుంది. వ్యాపారవేత్త వరుణ్ మణియన్తో గతంలో ఎంగేజ్మెంట్ జరిగిందని, అయితే కొన్ని కారణాల వల్ల ఆ ఎంగేజ్మెంట్ పెళ్లి పీటల వరకు పోలేదని మనందరికీ తెలిసిందే. కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ని త్రిష వివాహం చేసుకోబోతుందంటూ అనేక వార్తలు వైరల్గా మారాయి. వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారని, వివాహం చేసుకోబోతున్నారంటూ గతంలో కూడా వార్తలు అయితే వచ్చాయి. కొన్నాళ్ళ తర్వాత ఈ వార్తలు ఆగిపోయి మళ్ళీ వస్తున్నాయి. తాజాగా ప్రముఖ ఫిలిం జర్నలిస్ట్ పాండియన్ ఓ ఇంటర్వ్యూలో త్రిషకు సంబంధించిన రహస్యాన్ని బయటపెట్టారు. త్రిష, విజయ్ మధ్య రిలేషన్ ఉందని చెప్పారు. గతంలో త్రిష ఇంట్లో IT దాడులు జరిగిన సమయంలో కోటి రూపాయల విలువైన డైమండ్ నెక్లెస్ను అధికారులు పట్టుకున్నారు. ఎక్కడిదని వారు ప్రశ్నించగా హీరో విజయ్ తనకు బహుమతిగా ఇచ్చారని చెప్పుకొచ్చారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.